Back to news. సచివాలయంలో కలెక్టర్లతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం 9 అంశాలపై 10 గంటల పాటు నిర్వహించారు. పలు అంశాలపై కలెక్టర్లకు సీఎం రేవంత్ దిశానిర్దేశం చేశారు. పాలన, ప్రభుత్వ లక్ష్యాలపై కలెక్టర్లకు సూచనలు చేశారు ముఖ్యమంత్రి. పరిపాలనలో కలెక్టర్ల పాత్ర ఎంతో కీలకమన్న ఆయన పథకాలు ప్రతి లబ్ధిదారుడికి చేరేలా పనిచేయాలంటూ సూచించారు. క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ ప్రజలతో మమేకం కావాలని, ప్రజా సమస్యల్ని మానవీయ కోణంలో అర్థం చేసుకుని పరిష్కరించాలంటూ ఆదేశించారు. రైతు రుణమాఫీ ప్రభుత్వానికి ప్రతిష్టాత్మకమైన పథకమన్న ఆయన దీని అమలుకు కలెక్టర్లు ప్రత్యేక శ్రద్ధ చూపాలన్నారు. ఏ ఒక్క రైతుకు నష్టం కలగకూడదని తెలిపారు. నకిలీ విత్తనాలు తయారు చేసే కంపెనీలపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ రేవంత్ రెడ్డి అధికారులకు తెలిపారు. మానవ అక్రమ రవాణా నియంత్రణ, డ్రంక్ అండ్ డ్రైవ్ తో పాటు డ్రగ్స్ నియంత్రణపై ఫుల్ ఫోకస్ పెట్టాలని తెలిపారు. డ్రగ్స్ నియంత్రణపై పోలీసులు, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సమన్వయంతో పనిచేయాలంటూ తెలిపారు. డ్రగ్స్ విక్రయించే వాళ్లపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు.